Welcome to Bhashini DSC coaching. Mega DSC నుంచి agency పోస్టులు మినహాయించాలి. ఆదివాసీ గిరిజన సంఘం. ప్రజాశక్తి, అరకులోయ రూరల్, అల్లూరి జిల్లా. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన మెగాడిఎస్సీలో agency పోస్టులను మినహాయించి ఆదివాసీ స్పెషల్ dsc నోటిఫికేషన్ విడుదల చేయాలని ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు లోతా రామారావు, సురేంద్ర డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఏజెన్సీ ప్రాంతాల్లో జీఓ నెంబరు 3 పునరుద్ధరణకు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్సు తీసుకొచ్చి స్పెషల్ dsc నోటిఫికేషన్ ఇచ్చి 100% గిరిజనులతోనే ఆ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన మెగాడిఎస్సీ వల్ల ఆదివాసీ నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు గిరిజన సంక్షేమ శాఖ సమక్షంలో జరిగిన సమీక్షలో 3 ఆప్షన్లు పరిశీలిస్తున్నట్లు వార్తలు వెలువడ్డాయని పేర్కొన్నారు. ఆదివాసీలకు న్యాయం జరగాలంటే ఏజెన్సీ ప్రాంతంలో 100% రిజర్వేషన్ కల్పనతోనే సాధ్యమని తెలిపారు. మిగతా ఆప్షన్లు అమలు చేస్తే ఆదివాసీలకు అన్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. టిడిపి ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం జీఓ నెంబరు 3 చట్టబద్ధతకు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. మెగాడిఎస్సీ దరఖాస్తు గడువు ఈ నెలతో ముగియనుందని, ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని మెగా dsc నుంచి agency పోస్టులను మినహాయించాలని డిమాండ్ చేశారు. dsc అప్డేట్స్ కొరకు ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.